మన వాళ్ళందరికీ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మనకి యూట్యూబ్ నుంచి అయితే ఈ నెల జీతం అయితే వచ్చేసింది. తమ్నైల్ చూసే వచ్చారు కదా. అవును, ఈ నెల అయితే మనకి జీతం పడింది. పోయినసారి దాని మీద కన్నా ఎక్కువే పడింది. ముందరగా నా ఇంట్రాక్షన్ అయితే తీయాలి కదా. మన వీడియోలోకి వెళ్ళే ముందు welcome back to our channel Parvathi Gummadadhala. నేను బాగున్నానని మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం మనం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే తీయండి అబ్బా. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ జీతం మీద కన్నా రెండో జీతం మటుకు చాలా ఎక్కువే వచ్చింది. అంటే నా దృష్టిలో మటుకు నాకు ఎక్కువే అనుకోండి, ఇక నా మిగతా వాళ్ళ మీద పోలిస్తే మటుకు తక్కువే అనుకోండి. కానీ నాకు మటుకు ఫస్ట్ జీతం మీద కన్నా ఇప్పుడు వచ్చిన జీతం మటుకు చాలా ఎక్కువ అయితే వచ్చింది. నాకైతే భలే సంతోషంగా ఉంది అసలుకి. అయితే ఆ ఈ నెల అసలుకి జీతం వస్తుందో రాదా అని ఒక డౌట్ అయితే ఉంది. చాలా మందికి ఉండే ఉంటుంది నాకు తెలిసి. ఎందుకంటే నాకు ఫస్ట్ జీతం కూడా ఇరవై రెండో తారీఖు మెయిల్ వచ్చింది, యాడ్సెన్స్ లోకి యాడ్ అయిందని. తర్వాత మళ్ళీ వెంటనే నాకు ఆ ఆ మార్నింగే నాకు ఆ జీతం పడిపోయింది ఆ బ్యాంకులో కానీ అయితే నాకు మెయిల్ అయితే వచ్చేసింది. ఈసారి మటుకు ఇరవై రెండో తారీఖు మెయిల్ వచ్చింది, యాడ్సెన్స్ లోకి డబ్బులు పడ్డాయని, మనీ పే చేసామని యూట్యూబ్ వాళ్ళు. ఇక నా ఇరవై రెండు ఈ నా అదృష్టం చూసారా, ఈ ఈ నెల ఈ నెల ఏంటంటే శనివారం ఆదివారం వచ్చింది ఇరవై రెండు ఇరవై మూడు. అందుకు మనకి ఆ బ్యాంకులు అంటే బంద్ ఉంటాయి కాబట్టి అందుకు మనకి లేట్ అయిందని నాకు అర్థమైంది అనమాట. అయితే ఇరవై నాలుగో తారీఖు పదకొండో పదకొండింటి నుంచి చూస్తున్నా, మెయిల్ వస్తుందేమో మెయిల్ వస్తుందేమో మెయిల్ వస్తుందేమో అని పదకొండింటి నుంచి చూస్తున్నాను. ఆ అసలుకి ఫోన్ మీదనే ఉన్నా, పని చేస్తున్నాను కానీ ఫోన్ మీదనే ఉన్నా. నిజంగా అసలుకి ఎట్లయినా కష్టం కాదండి, కష్టం. ఆ కష్టం మన కంటికి కనపడకపోతే ఎట్లయినా బాధ అనిపిస్తుంది కదా. నేను నేను నిన్న వీడియోలు చేస్తున్నాను కానీ నాకు అసలుకి ధ్యాస లేదు, ఇదేందబ్బా డబ్బులు రాకుండా నేను చేసేం లాభం అని. దేవుడి దయ వల్ల సాయంత్రం ఆరింటప్పుడు సంధ్యా సమయాన నీకు డబ్బులు పే అయినాయి, నీ బ్యాంక్ అకౌంట్ లో పోయి చూసుకో అని అయితే చెప్పేశారు అనమాట బ్యాంక్ వాళ్ళు. పోయి మంచిగా చూసుకున్నాను, డబ్బులు అయితే పడ్డాయి అబ్బా, ఫుల్ హ్యాపీ. అయితే the money ఎంత వచ్చిందో చెప్తాను మీకు. కొంచెం నా యూట్యూబ్ జర్నీ అయితే చెప్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి, లేకుంటే స్కిప్ చేసి డబ్బులు డబ్బులు వచ్చిన కాడైతే మీరు చూడండి స్కిప్ చేసుకుంటా. కాకపోతే ఎవరన్నా మోటివేషన్ గా ఉంటది ఎవరికన్నా అని అయితే నేను కొంచెం అయితే చెప్పాలని అనుకుంటున్నాను అబ్బా. నా అసలుకి నేను యూట్యూబ్ లో రాకపోదును, అసలుకి నాకు కానీ హెల్త్ బాగుండుంటే, ఈ హెల్త్ ప్రాబ్లం వల్లనే నేను యూట్యూబ్ లోకి వచ్చాను.
జర్నీ.
హెల్త్ ప్రాబ్లం ఏంటి, నువ్వు యూట్యూబ్ లోకి రావడం ఏంది అని అయితే మీకు డౌట్ వస్తుంది కదా. అవును, మాది సిమెంట్ షాపు, సిమెంట్ పనిచేసేది షాప్ అనమాట. మీరు కానీ నా నా ఛానల్లోకి పోయి ఈ మధ్య కూడా పెట్టిన కొన్ని షార్ట్స్ అవి కానీ చూస్తే మీకు తెలిసిద్ది నేనేం మేమేం పని చేస్తున్నాము. అయితే నేను సిమెంట్ పని చేసేదాన్ని. సిమెంట్ బ్రిక్స్ అవన్నీ మీకు తెలిసే ఉంటుంది, సిమెంట్ ఇటుకలు అంటే తెలిసే ఉంటది. అయితే ఆ పని చేసేదాన్ని అనమాట. ఇక నా నాకు ఆ సిమెంట్ వేడి, ఆ సిమెంట్ దుమ్ము వల్ల నాకేందంటే గర్భసంచి ప్రాబ్లం వచ్చేసింది అనమాట. అయితే అవి వచ్చినా కూడా సరే, గర్భసంచి ప్రాబ్లం వచ్చినా సరే ఆ నేను కొన్ని రోజులు పని చేసిన చేసినా చేసినా నాకేం తగ్గటం లేదు. అది ఎక్కడ చూపించినా కూడా నీకు గర్భసంచి పెరిగిందని చెప్తున్నారు కానీ దాంట్లో ప్రాబ్లం ఏం చెప్పట్లేదు. మరి ఏంటి ఇట్లా నెలకి ఇరవై రోజులు బాగా లేకుండా వస్తుంది, పది రోజులు చూస్తే పది రోజులే బాగుంటున్నా నేనని కొద్దిగా అదొకటి. ఇక నా అసలుకి ఇక చేయలేకపోతున్నా అనమాట. బాగా నాకు పీరియడ్స్ ఎక్కువ పోయి పోయి నెలలో ఇరవై రోజులు పోయేది అనమాట. పది రోజులు నేను బాగుండేదాన్ని. ఇక నా అట్లా పీరియడ్స్ పోయి పోయి నాకు ఆ చేతుల బలం తగ్గిపోయింది. ఆ పని చేయాలంటే బాగా బలం ఉండాలి, బాగా పట్టు పట్టాలి, బరువు పని అనమాట అది. ఆ ఇట్లా టెంకులు పట్టుకొని మాలు పోసుకోవాలన్నీ మీకు తెలుసు, ఎవరికైనా తెలిసే ఉంటదిలేండి సిమెంట్ పని అంటే. అయితే ఇక నా చేయలేకపోతున్నా, ఇక నా మంచం మీదనే పడుకుంటున్నాను. ఇంకా అట్లా అట్లా నేను యూట్యూబ్ వీడియోలు చూసిన అనమాట. చూస్తే దాంట్లో ఇట్లానే మాకు డబ్బులు వచ్చినాయి, మాకు డబ్బులు వచ్చినాయి అని చాలా వీడియోలు చూసిన. అట్లా సెర్చ్ చేసిన అనమాట, యూట్యూబ్ నుండి మనీ వస్తున్నాయి అని, యూట్యూబ్ నుండి మనీ వస్తాయి అని సెర్చ్ చేస్తే చాలా వీడియోలు వచ్చినాయి. అందరూ చాలా మంది ఇట్లాగే యూట్యూబ్ డబ్బులు పట్టుకొని ఆ మాకు వచ్చినాయి మాకు వచ్చినాయి చెప్పిన వాళ్ళు నాలాంటి వాళ్ళు మందిని చాలా మంది చూసిన అనమాట. ఇక నాకు ఖాళీగా ఉండి ఏం చేయాలా, ఆ ఆ పని ఎట్లాగో చేయలేను, కనీసం ఇంట్లో చూస్తేనేమో హస్బెండ్కి ఏదో ఒక ఒక్క రూపాయి అయినా మనం అదే తోడు ఉండాలి, మన మనదంటూ మనదంటూ ఒక కష్టం ఉండాలి కొద్దిగైనా సరే. మనకు ఎంత బాగాలేకపోయినా కాలు చేతులు కొంచెం బాగున్న రోజులైనా సరే కష్టపడాలి అని అయితే ఇక నా చిన్నగా ఛానల్ స్టార్ట్ చేసిన. ఫస్ట్ ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడైతే అరే అసలుకి మన వీడియోలు ఎవరు చూస్తారు, వెయ్యి మంది సబ్స్క్రైబర్లు కావాలా, నాలుగు వేల వాచ్ అవర్స్ కావాలా, వెయ్యి మంది ఎవరు అవుతారబ్బా, మా సాయిని మా చిన్నిని మీ క్లాసులో ఎవరెవరు ఉన్నారో మీ టీచర్లకి మీ క్లాస్ వాళ్ళు మొత్తం చెప్పండి అమ్మా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అని.
అబ్బా నేను.
ఇక నా ఎంత ఎంతైనా కూడా వెయ్యి మంది అయితే కారు నాకు తెలిసి. ఇక నీ ఎట్లా చేయాలి, ఛానల్ అయితే పెట్టేసిన, నాకైతే వెనక ముందు ఏమీ తెలియదు, కనీసం పెద్దగా చదువుకున్నానా అంటే అది లేదు. ఈ ఏదో చిన్న చిన్న వీడియోలు అయితే పెట్టుకుంటా వచ్చిన అనమాట. ఇక నా ఫుల్ వీడియో కూడా నేను చికెన్ పచ్చడి చేసి పెట్టిన first first full video chicken పచ్చడి చేసి పెడితే ఆ వీడియో చూసి నాకే కోపం వచ్చింది. ఛా ఏంది అసలుకి నాకు మాటలు వస్తలేవు, సరిగ్గా మాట్లాడనీకి వస్తలేదు, ఎక్స్ప్లెయిన్ చేయనీకి వస్తలేదు. అందుకని నా ఛానల్ పెట్టిన తర్వాత కొన్ని రోజులకేమో చికెన్ పచ్చడి పెట్టాను. ఆ వీడియో చూసి నాకే కోపం వచ్చేసి కొన్ని రోజులు ఆపేసేసిన అనమాట ఫుల్ వీడియోలు పెట్టడం. ఇక నా ఏవో చిన్న చిన్న షార్ట్స్, ఏమన్నా కామెడీ వీడియోలు అవి పెట్టుకుంటా వచ్చిన అనమాట. దాంతో అయితే వెయ్యి సబ్స్క్రైబర్లు అయితే వచ్చేసారు కామెడీ వీడియోలు. మిగతా ఏ వీడియోలు పెట్టినా కూడా నాకు చూస్తలేరు ఎవ్వరు కూడా, కామెడీ వీడియోల వరకే చూస్తున్నారు. ఇక నా ఇదేంటబ్బా కామెడీ వీడియోలు చూస్తున్నారు, నా వీడియోలు చూస్తలేదు, ఇట్లయితే కాదు కామెడీ వీడియోలు చూస్తే ఇక నా వాళ్ళ వాయిస్కి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ మన ఓన్గా మన వాయిస్కి సబ్స్క్రైబ్ రావాలని నేను ఇక్కడ కామెడీ వీడియోలు చేయడం మానేసిన అనమాట. తర్వాత ఇక నా సొంతంగా ఎన్ని వ్యూస్ అయినా రాని, యాభై రాని సరే నలభై పది వ్యూస్ అయినా రాని, నా ఓన్గా నా వాయిస్కి వస్తేనే నాకంటూ ఒక గుర్తింపు ఉంటుంది కదా అని అయితే తర్వాత చిన్నంగా నా వాయిస్తో చేయడం అయితే స్టార్ట్ చేసిన. నన్ను నన్నుగా గుర్తించాలి జనం అని స్టార్ట్ చేసిన చిన్నంగా. ఇక నా ఎట్లాగో జనాలకు పోయా జనాలకు పోయినా లేదో నాకు తెలియదు కానీ కామెడీ వీడియోలు చేయడం మటుకు మానేసేసా, నాకంటూ సొంతంగా ఒక గుర్తింపు రావాలని. నాకైతే మటుకు మానిటైజేషన్ వచ్చేసి ఫుల్ వీడియోలకే అయింది, షార్ట్స్కి రాలేదు. షార్ట్స్ ఫుల్ వీడియోలు చేయడం మానేసిన అనమాట. ఎందుకంటే పెద్దగా వ్యూస్ వస్తలేవు నాకు, అందుకని షార్ట్స్ పెట్టుకుంటా పోతే షార్ట్స్ కూడా పెద్దగా వ్యూస్ వస్తలేవు. ఈ కాంపిటీషన్లో మనకి మనం ముందుకు పోవాలంటే కొంచెం ఇబ్బందే ఉంటది. కానీ పట్టు వదలని విక్రమార్కుడు ఉంటారు చూడండి, అట్లయితే పట్టుకుంటే మటుకు కంపల్సరిగా మనకు కూడా సక్సెస్ వస్తుందిలేండి. అయితే నాకు మటుకు ఫుల్ వీడియోల నుండి మానిటైజేషన్ అయితే అయ్యింది. అది కూడా సంవత్సరం దాటింది. నేను సెప్టెంబర్ నెలకి సెప్టెంబర్ నెల స్టార్ట్ చేశాను రెండు వేల ఇరవై మూడు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్కి సంవత్సరం అయిపోయింది. ఎట్లా చేయాలి, నాకు వచ్చి నాకు కొన్ని ఒక రెండు వేల రెండు వందల వాచ్ అవర్స్ ఉన్నాయి అప్పటికి సంవత్సరానికి. అవన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఎట్లా ఎట్లా అవన్నీ ఉత్తి మాటలు అసలుకి. అవి ఏంటంటే మనం ఏ రోజైతే ఫుల్ వీడియో పెట్టామో ఆ రోజు వచ్చిన వాచ్ అవర్స్ తగ్గుతాయి, అంతేగాని అన్ని తగ్గిపోతాయి అనేది అపోహ అనమాట. అసలు ఆ అపోహ పెట్టుకోవద్దు.
షార్ట్స్
వీడియో అంటారా, ఆ షార్ట్స్ వీడియో అయితే మనం పెద్దగా రెడీ అవ్వము. నా వీడియోలు నా ఛానల్లోకి పోయి చూడండి, ఈ పాటికి మీరు చూసే ఉంటారు నాకు తెలిసి. నా ఛానల్లోకి పోయి చూస్తే నా ఈ చా నా ఈ ఓల్డ్ వీడియోస్ మొత్తం నైటీల మీదనే ఉంటాయి. తర్వాత ఈ మధ్య ఇప్పుడు ఇప్పుడు శారీస్ కట్టుకుంటున్నా, అవి కూడా కట్టిందే కడతా కట్టిందే కడతా. మనమైతే షార్ట్స్ మన వల్ల కాదు. ఇక అందుకని కొన్ని రోజులు షార్ట్స్ పెట్టేసి ఆపేసిన అనమాట. తర్వాత ఫుల్ వీడియోలు పెట్టిన. ఇక నా ఫుల్ వీడియోలు ఫుల్ వీడియోల వల్ల నాకు మానిటైజేషన్ అయితే అయిందనమాట. ఇక నా మానిటైజేషన్ అయితే మనకి మనకు చదువు రాదని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టెక్ ఛానల్ వాళ్ళు ఉన్నారు, అందులో లేడీ లేడీ లేడీస్ ఉన్నారు, టెక్ ఛానల్ వాళ్ళు. వాళ్ళకి మనం అప్రోచ్ అయితే మనకి ఇట్లా వాచ్ అవర్స్ అయినాయి ఇట్లా అని చెప్తే వాళ్ళు మొత్తం మనీ ఇంత తీసుకొని ఏం చక్కగా మనకి చేసేస్తారు ఆ ప్రాసెస్ మొత్తం. ఎందుకంటే మనకు పెద్దగా చదువు రాదు, చదువుకున్న వాళ్ళైతే చేసుకోండి ఏం పర్వాలేదు. మనకు పెద్ద అట్లాంటి తెలియదు కాబట్టి కొంచెం మనకి వచ్చి రాని నాలెడ్జ్ కాబట్టి పోతే పని పైసలు అని అయితే నేను ఆమెకి ఇచ్చేసి మానిటైజేషన్ అయితే చేయించుకున్నాను అనమాట.
యూట్యూబ్లోకి
రావాలనుకున్న వాళ్ళకి కొన్ని టిప్స్ అయితే చెప్తానబ్బా. మీకు చాలా సహనం అయితే ఉండాలి కంపల్సరిగా చెప్తున్నాను. ఇళ్ళల్లో గొడవలు కూడా అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి గొడవలు కూడా. నాకు అయినాయి గొడవలు అయినాయి, గందరగోళం అయింది. కానీ నేను వదలలేదు. ఎట్లయినా సరే నేను యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలి అని అయితే నా కోరిక అబ్బా, అదైతే నెరవేరింది. నేను ఇది రెండోసారి తీసుకున్నాను అన్నమాట. ఈ జీతం చాలా ఎక్కువే వచ్చిందిలేండి, నాకు మటుకు చాలా సంతోషంగా.
అయితే
దీని మీదనే బతకాలంటే మటుకు అస్సలకి రావద్దు. పార్ట్ టైం జాబ్గా చేసుకుంటాము, లేకుంటే ఇళ్లలో ఖాళీగా ఉన్న లేడీస్ ఎవరన్నా హస్బెండ్ జాబ్కు పోయి ఇళ్లలో ఖాళీగా ఉంటారు చూడండి, వాళ్ళు చేసుకునే పని అయితే పర్వాలేదు. ఎందుకంటే దీని మీదనే బతకాలంటే మటుకు బతకలేము. ఇదైతే మటుకు నేను చెప్తాను ఖచ్చితంగా. మీరు పార్ట్ టైం ఒకవేళ పార్ట్ టైం జాబ్గా చేసుకునే వాళ్ళైతే కంపల్సరీగా అయితే రండి. ఎవరన్నా స్టార్ట్ చేసి ఉంటే మటుకు వాళ్ళు కూడా మంచిగా వీడియోస్ పెట్టుకోండి. దీంట్లో దీంట్లో మటుకు మంచి డబ్బులే వస్తాయి, కా మంచి డబ్బులే వస్తాయి. మీరైతే ఏ బాధపడద్దు. నేను నాకు మాట్లాడనీకి వస్తలేదు, అసలు ఏం మాట్లాడితే నాకే అర్థం అవుతలేదు. కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి.
నా సోది
చెప్పి చెప్పి బోర్ కొడుతున్నాం కదా మీకు, నాకు తెలుసబ్బా. మీరైతే ఎప్పుడెప్పుడు డబ్బులు ఎంత వచ్చింది చెప్తుంది, ఏంది సోది మాకు, ఈ డబ్బుల గురించి చెప్పవమ్మా మాకు అని అయితే మీరు అనుకుంటున్నారు కదా. నాకు తెలుసు అబ్బా, ఎవరిమైనా అదే, నేను కూడా అట్లానే అనుకునేదాన్ని లేండి, మీరే కాదు నేను కూడా అట్లానే అనుకునేదాన్ని. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు నా నుండి అంతే, ఇంకేం లేదు. అయితే ఆ నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ నెల జీతం మటుకు మస్తు వచ్చినాయి నాకు. ఇది వచ్చేసి నాకు ఆ ఐదు నెలలు ఐదు నెలల సంపాదన అండి. ప్రతి నెల మన ప్రతి నెలది కాదు ఇది, నెల నెలది కాదు, ఐదేళ్ళ సంపాదన. మీరు ఈ పాటికి పోయి చూసుంటారు ఇంకెన్ని వ్యూస్ వస్తున్నాయి ఏంటి కథ అని. అయితే ఐదు నెలల సంపాదన. మళ్ళీ మనకి పదివేల మంది సబ్స్క్రైబర్లు అయితే అఫిలియేట్ మార్కెటింగ్ ఇస్తారు. దాని నుండి మనకి ఎవరన్నా బై చేస్తే దాని కొద్ది కమిషన్ వస్తుంది. మొత్తం కలిపి పైసలు అనమాట. నాకు ఎంత వచ్చింది గెస్ చేయండి. మీరైతే కామెంట్ అయితే చేయొద్దు, నేను అయితే క్లూ ఇస్తాను, మీరైతే కామెంట్ అయితే చేయొద్దు అబ్బా. మళ్ళా దీంట్లో ఒక రెండు వందల కాగితం కూడా ఉందండి.
ఎట్లా కనిపిస్తుందో. నేను సెల్ఫీ కెమెరా పెట్టాను. అయితే చెప్తాను మీకు, నేను లేట్ చేస్తున్నా తెలుసు, మీకు కోపం వచ్చి ఉండిద్ది. అయితే ఇప్పుడు ఈ కాగితం ఈ కాగితం కలర్ మీకు కనపడే ఉండిద్ది. ఈ కాగితం కలరు కదా కనపడే ఉండిద్ది మీకు. దీని మీద దీని మీద మీకు నెంబర్ కూడా కనపడి ఉండిద్ది కదా. అయితే ఇవి దీని మీద నెంబర్ ఉంది కదా, మీరు చూసుంటారు కదా. ఇది ఆ చెప్తాను ఆగండి, మీకు క్లూ ఎట్ట ఇవ్వాలో నాకు వస్తా లేదు అసలుకి. అయితే ఆ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్లు ఈ మొత్తం కలిపి ఇరవై ఐదు. ఈ కాగితం కలర్ మీకు తెలుసు, దీని మీద నెంబర్ కూడా ఉండిండిద్ది, మీకు కనపడే ఉండిండిద్ది. ఇదిగోండి, అవి అవి ఆ ఆ నెంబర్లు ఈ కాగితాలన్నీ ఇరవై ఐదు అనమాట. అర్థమయ్యే ఉండిద్దిలేండి మీకు ఈ పాటికి. ఇరవై ఐదు నోట్లు, ఆ నెంబరు ఇరవై ఐదు నోట్లు వచ్చి కొద్దిగా చిల్లర అయితే వచ్చింది అట్లా అదనమాట. ఇరవై ఐదు నోట్లు. ఈ పాటకి మీరు మీరు గెస్ చేసే ఉంటారులేండి. కామెంట్ అయితే చేయొద్దబ్బా, మీరు గెస్ చేసి మనసులోనే పెట్టుకోండి. ఇంకేమైనా కామెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్ వస్తే ఆ కామెంట్ అయితే చేయండి. కానీ ఈ డబ్బుల గురించి అయితే కామెంట్ రాయొద్దబ్బా, నిజంగా ఏమన్నా గైడ్ లైన్కి విరుద్ధంగా ఉంటది. అందుకని కమ్యూనిటీ గైడ్ లైన్కి మీరైతే గెస్ చేయండి నాకు ఎంత డబ్బు వచ్చిందో. ఎంత సంతోషంగా ఉందంటే చాలా సంతోషంగా ఉంది. అబ్బా కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మీరు నన్ను. మళ్ళానేమో రెండు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేయండి అబ్బా. మన ఛానల్ని మంచిగా చూడండి. ఇక ఉంటా అయితే అందరికీ బై.